ఎన్ని రాత్రులు కవిత ఒడిలో పడుకుని చందన చర్చిత విన్నాడో, ఎన్ని రాత్రులు తన ఒడిలో పడుకున్న కవితకు తన పాట వినిపించాడో అంతా మరిచిపోగలడా? మరిచిపోలేడు. కాని మరిచిపోవాలి. ఇంకా అతనికో ఆశుంది. ఆవేశంలో వెళ్ళిన కవిత ఎప్పుడప్పుడు తిరిగొస్తుందని. తెల్లవారింది. అలాంటి రాత్రుళ్ళు పగళ్ళు ఎన్ని గడిచినా కవిత రాలేదు. రిషి రాజమ్మకు అలవాటు పడిపోయాడు. ఆనంద్కు కవిత మీద కోపం ద్వేషంగా మారింది. తను లేకపోతే దేవదాసవుతానని భ్రమపడింది అని పళ్ళు కొరుక్కున్నాడు. అతను ఆమె లేకపోవడం వల్ల బాగుపడ్డానని ఆమెకు లోకానికి చూపాలని కృతనిశ్చయుడయ్యాడు. అతని తండ్రి వ్యాపారం చేద్దామని నిశ్చయించుకున్నాడు. దిగితేగాని లోతు తెలియనట్టయిందా ఇంటి స్థితి. ఇల్లు తనఖాలో ఉంది. పొలం మార్టిగేజ్ చేశారు. అది విడిపించుకుని పరువు కాపాడుకోవాలి. ఇన్నప్పులు ఎందుకు చేసినట్టు పిన్ని? నా కూతుళ్లకు పెళ్లిళ్ళు చేశాను, కొడుకులకు చదువులు చెప్పించాను అంది వెటకారంగా. ఆ మాట అడుగుతున్నాను, అలాంటి శుభకార్యాలేం చేయలేదు కదా. కూర్చుని తింటే కొండలు కరుగుతాయి. నువ్వు శాంతినికేతనికి వెళ్ళాక మీ నాన్న వ్యాపారం బాగా దెబ్బతింది. సూర్యారావు అమ్మాయిని చేసుకుంటే అంతా బాగుపడుతుందనుకున్నాను, అంతా తారుమారైంది అంది నేరం అతనిపైకి నెట్టేస్తూ. ఆవిడ లేచి వెళ్ళిపోయింది. ఆనంద్ తండ్రి వంక తిరిగాడు. రంగనాథం అపరాధిలా తల వంచుకున్నాడు. నాన్న, ఇక నుండి వంద రూపాయలకు పైగా ఏ ఖర్చు పెట్టినా ముగ్గురం చర్చించుకోవాలి. అలాగే నందు అన్నాడు కొడుకు మాట మన్నించి. తన మాట మన్నింపబడేలా చేసుకోవాలి అని సంకల్పించాడు. ఆనంద్ చికాగ్గా పైకి వెళ్ళాడు. రిషిని పక్క మీద నిద్రపుచ్చి రాజమ్మ ఎదురుగా వచ్చింది. బాబూ, కోళ్లమ్మ మనసు బంగారం, వీళ్ల ఏదో చేశారు చెప్పబోయింది. గయ్యిని లేచాడు. ఏం, ఎవరో ఏదో చేస్తే మగడో పిల్లాడో ఉన్నారన్న జ్ఞానముందా? మమ్మల్ని ఇలా వదిలి వెళ్ళిపోయింది. ఆమె మాట నా ముందు ఎత్తకు అన్నాడు. ఇల్లు వాకిలి వదిలి వెళ్ళిపోయింది అనుకున్నాడు. మంచం దగ్గరగా నడిచాడు. అమాయకంగా నిద్రపోతున్న ఋషి కనిపించాడు. వాడి కోసం బ్రతకాలి. అవును, వాడికి జన్మనిచ్చాడు. అనాథం చేసే అధికారం లేదు లేదు అనుకున్నాడు. వారం రోజుల తర్వాత మీనాక్షిని పిలిచాడు. పిన్ని, అందరిలాగే మాతో పాటు భోంచేస్తూ ఉండాలనుకుంటే ఉండు. మునుపట్లా ఖర్చులు చేస్తాననుకుంటే తాకట్టులో లేని వడ్లగూడెం పొలం రాస్తాను, వెళ్ళి నీ ఇష్టం వచ్చిన చోటుండు అన్నాడు. నందు, రంగనాథరావు అరిచాడు. సంసారం వదిలిపోవడానికి కవితలాంటి బజారు మనిషా తన భార్య? నువ్వు అప్పులు తీర్చి ఉద్ధరిస్తావన్న నమ్మకం లేదు. ఆ పొలం తీసుకుని వెళ్ళిపోతాను మీనాక్షి నిర్ణయం చెప్పింది. మీనా! ఆశ్చర్యంగా చూశాడు రంగనాథరావు. ఎందుకంత ఆశ్చర్యం? పిల్ల జల్ల లేకపోయినా నిశ్చింతగా బ్రతుకుతాను. ఈయన చాకరీ అయింది, ఈయన పిల్లాడి చాకరీ మిగిలింది నిరసనగా అంది. పిన్ని, నీకు మంచిదని తోచింది చేయి, నా పిల్లాడి గురించి బాధపడకు. పొలం రాయించుకుని వెళ్ళిపోయింది మీనాక్షి. రంగనాథరావు దాదాపు ఏడ్చినంత పనిచేశాడు. నాన్న, ఈ అత్తాకోడళ్ల వరుస చూస్తే స్త్రీజాతిని నరికేయాలనిపిస్తోంది. వద్దురా, అలా అనకు, అంతా అలా ఉండరు అన్నాడు.
అవుట్ హౌస్లోకి మారి ఇల్లు అద్దెకిచ్చారు. కారు అమ్మేశారు. వేలల్లో ఉన్న అప్పు వందల్లోని సంపాదనతో తీరిపోతుందా? పరిస్థితులకు తట్టుకోలేక రంగనాథరావు మంచం పట్టాడు. నందు, ఈ విషయం నుండి బయటపడాలంటే నేను చెప్పిన సంబంధం చేసుకోరా. నాన్న, మీకు సంబంధంతో పని లేకుండా ఈ అప్పులు తీరిస్తే చాలుగా. అందుకేరా నా తాపత్రయం. మీరు నిశ్చింతగా ఉండండి. అతను బయటికి వెళ్ళాడు. పిచ్చిగా తిరుగుతూ తను కవిత కలుసున్న ఇంటి ముందు ఆగిపోయాడు. ఎన్నో మధుర స్మృతులు మరిచిపోగలడా? ఆనందబాబా రానాయనా ఇంటావిడ. అతను వెళ్ళి కూర్చున్నాడు. అక్కడ తను కవిత కలిసి పాటలు, దొంగవేషాలు అన్నీ గుర్తుకొచ్చాయి. నా ప్రాణం పోయినా మీ చేతుల మీదుగా పోవాలి అన్న కవిత ఎందుకిలా చేసింది? ఏమండోయ్, మీ భార్య మిమ్మల్ని వదిలేసిందటగా? అన్నాడు ఆనంద్. శాంభవి విలాసంగా నవ్వుతోంది. అక్కడ ఉండాలనిపించలేదు. మళ్ళీ వస్తాను లేచాడు. ఏంటోనైనా అంతా కర్మ, బంగారులాంటి పిల్ల ఇలా అయిపోయింది అంది ఇంటావిడ. కవితను ఎంత యావగించుకున్నా ఎవరైనా కవిత మంచితనం చర్చిస్తే క్షణం మైమరిచి వింటాడు. అతను కృష్ణింటికి వెళ్ళాడు. అతనింటి ముందు నలుగురు కూర్చుని కబుర్లు చెప్తున్నారు. రా ఆనంద్, ఇతనే నేను చెప్పిన ఆనంద్. వాళ్లకు పరిచయం చేశాడు. అందరూ నమస్కరించారు. వీళ్ళు క్రాంతి చిత్ర నిర్మాత, దర్శకుడు, పార్ట్నర్స్. పరిచయం చేశాడు. అందరూ కాసేపు ఇప్పుడొచ్చే తెలుగు సినిమాల తీరుతెన్నులు చర్చించుకున్నారు. వస్తాం, వాళ్ళు వెళ్ళిపోయారు. గేటు వరకు వెళ్ళాడు కృష్ణ. మరోసారి ప్రయత్నం చేయండి అన్న మాటలు వినిపించాయి ఆనంద్కు. కృష్ణొచ్చాడు. వాళ్ల మంచితనం, ఎక్స్పెరిమెంట్గా సినిమాలు తీయాలనుకునే తత్వం చెప్పాడు. నీ గురించి చాలా విన్నారట. ఆ సంగతి వదిలే, నీ కార్యక్రమాలు ఏమున్నాయి? నా కార్యక్రమాలు ఎప్పుడూ ఉండేవే. ప్రసిద్ధ దర్శకుడు పద్మనాభశాస్త్రికి సన్మానం మరిచాను. పద్మనాభశాస్త్రి గారు కవిత చేత సినిమాల్లో పాడిస్తున్నారు తెలుసా? అబ్బబ్బా, ఆ విషయం తప్ప మరేం గుర్తుండదా? విసుగ్గా లేచి వచ్చేశాడు ఆనంద్. అతని కోసం రాజమ్మ కాచుకుని కూర్చుంది. భీమా కంపెనీ నుండి ఎవరో వచ్చారు బాబు, అప్పటి నుండి అయ్యగారు మరీ బాధపడుతున్నారు అంది. ఏమైంది? అక్కడ కూడా ఏవో లోన్లున్నాయట. My God! అతను అలాగే బయట కూర్చుండిపోయాడు. అన్నీ బల్ల మీద పెట్టానయ్యా అని రాజమ్మ వెళ్ళిపోయింది. తల పట్టుకుని కూర్చున్నాడు. అధునాతనంగా అలంకరించిన హాల్లో సోఫాలో పడుకుని చేజ్ నవల చదువుతోంది గీత. మిస్సెస్ శబనాం కోసం ఎవరో వచ్చారు. సెక్రటరీ వచ్చి వినయంగా చెప్పాడు. గీత విసుక్కుంది. అభిమానులుంటే ఉండొచ్చు గాని వేళాపాళా లేకుండా వస్తారు, అది పరమ చికాకు. అపాయింట్మెంట్ ఉందా అంది అప్రసన్నంగా. లేనట్టుందండి, కవితొచ్చిందని చెప్పండి చాలు అంటోంది. ఏంటి, ఏమన్నారు? కవితొచ్చిందందా? ఒక్క ఉదుటున లేచింది గీత. అతని జవాబుకు ఎదురు చూడకుండా బయటకొచ్చింది. పోచంపల్లి చీర కట్టుకున్న కవిత లేచింది. అక్కా!
గీతా! కవిత కళ్ళు నీటితో నిండిపోయాయి. ముందుకొచ్చి చెల్లెలి భుజాలపై చేతులు వేసింది. అక్కా, బావాబాబు ఏరి అంది అటు ఇటు చూసి. వాళ్లను వదిలేసొచ్చాను అంది వంగి సూట్ కేసు తీసుకుని. ఆ వందుకుంది గీత. పనివాణ్ణి పిలిచిచ్చింది. రాక ఇద్దరూ ఇంట్లోకొచ్చారు. ఆశ్చర్యంగా చూస్తున్న సెక్రటరీకి అక్కను పరిచయం చేసింది. అతను నమస్కరించాడు. మీరు వెళ్ళి నా వర్క్ ఏదైనా ఉంటే క్యాన్సిల్ చేయండి. పొన్నమ్మ, వేడిగా టీ తీసుకురా అంది. కవిత ఇంటికేసి ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూసింది. ఇప్పుడు చెప్పక్క ఏం జరిగిందో? కవిత చేయి తీసి చెంప కాంచుకుంది. ఏం చెప్పను గీత, మెల్లగా జరిగింది చెప్పింది. అక్క, నేను చచ్చిపోయాననుకున్నావా అంది కోపంగా. లేదు గీత, నేను పాడితేనే ఆయనకు గిట్టదు. నీ డబ్బు ముట్టుకుంటారా? కళలకు అర్థం పరమార్థం ఏమిటని ఆలోచించే విశాల భావం లేదు అంది నిట్టూరుస్తూ. ఈ కాలంలో ఇంత మూర్ఖులుంటారా? గీత అడిగింది. సాంఘిక విలువలకే అర్థం లేకుండా పోయింది. ఇప్పుడేమన్నా లాభం లేదు. తాను ఆచరించలేంది ఇతరులకు చెబితే ప్రగతి. ప్రాణంలేని ఆశయాలను బలిపెడితే అది జీవితం నిట్టూర్చింది కవిత. బాబును వదిలివేయాల్సింది కాదక్కా. ఆయన పైకి అలా అన్నారు కానీ నేను లేకుండా ఉండలేరు. రిషి కూడా దగ్గర లేకపోతే ఆయన బ్రతుకు మీదే విరక్తి పెంచుకుంటారు అంది జాలిగా చూస్తూ. అవును, ఆ మాట నిజమే కానీ ఆ మీనాక్షమ్మ మారుడి తల్లే. తెలుసు గీత, అందుకే కృష్ణకు చెప్పొచ్చాను. కలతలు కలకాలం కాపురముండవు. నేను ఆశాజీవిని గీత అంది. కాఫీ వచ్చింది. ఇద్దరూ కాఫీ తాగారు. కవిత స్నానం చేసొచ్చింది. చెల్లెలు తీసిపెట్టిన బట్టలు కట్టుకుంది. ఇల్లంతా తిరిగి చూసింది. కింద రెండు పడక గదులు, పైన రెండు గదులతో అత్యంత అధునాతనంగా ఉంది. డ్రాయింగ్ రూంలోకి వస్తుంటే చిన్న వరండా, దాని పక్కన ఆఫీసు గది ఉన్నాయి. ఎలా ఉందక్క ఇల్లు? చాలా బావుందే. చిన్నప్పుడు నాన్న ఇలా కట్టాలని కలలు కనేవాడు. ఆయన కోరిక నువ్వైనా తీర్చావు. చాలా సంతోషం అంది. ఏంటో ఒక్కొక్కసారి ఆలోచిస్తే జీవితం పరమ బోరుగా ఉంటుందే. నిన్ను చూశాక చాలా సంతోషంగా ఉంది. అఫ్కోర్స్ ఇలా చూడాలని అనుకోలేదనుకో అంది. ఇద్దరూ భోజనాలు చేశారు. Rolled gold rolling stones record వేసింది. కవిత వింటూనే నిద్రలోకి జారిపోయింది. సాయంత్రం లేచేసరికి పొద్దు పడమట వాలిపోయింది. వయోవృద్ధుని చిరునవ్వులా ఉంది. మొహం కడుక్కుని బొట్టు దిద్దుకునొచ్చింది. టీ తీసుకుంటారా కాఫీ అమ్మగారు? పొన్నం అడిగింది. అరటికాయ బజ్జీలు తెచ్చి ముందు పెట్టింది. గీతరాని అంది అక్కడున్న స్టార్ అండ్ స్టైల్ తిరగేస్తూ. అమ్మగారు కాస్త ఇబ్బందిగా చూసింది. గీత ఇప్పుడే రాదా? మంచినీళ్లు తాగింది. ఈశ్వరంతో వెళితే ఏ అర్ధరాత్రికో వస్తుంది అంది. కవిత మారు మాట్లాడక టిఫిన్ తీసుకుని టీ తాగింది. మీరు లేస్తే గదిలో పుస్తకాలున్నాయి చదువుకోమన్నారు. పైన కారిడార్లో పుస్తకాల ర్యాక్స్ చూపుతూ.
ఎవరి ఈశ్వర్? ఆలోచిస్తూ పుస్తకాలు తిరగేసింది. పనివారిని అడగడం అంత సముచితంగా అనిపించలేదు. అందుకే మౌనంగా గడిపింది. భోజనానికి పిలుపొచ్చినా వెళ్లలేదు. ఆమె ఆలోచనలు ఋషి చుట్టూ తిరుగుతున్నాయి. ఆనంద్ ఎంత అజాగ్రత్త మనిషి అయినా ఋషి అంటే ప్రాణం. కన్నీరు తుడుచుకుంది. తండ్రి కొడుకులిద్దరూ తను జోలపాట పాడితేనే గాని నిద్రపోయేవారు కాదు. ఇప్పుడెలా ఉన్నారో? అప్రయత్నంగా ఆమె అన్నమాచార్యుల కీర్తన శంకరాభరణంలో ఎత్తుకుంది. పాట పాడడంలో లీనమయ్యి బయట ప్రపంచాన్నే మరిచిపోయింది. చప్పట్లు వినిపించేసరికి కళ్ళు విప్పింది. ఎదురుగా పంజాబీ డ్రెస్సులో గీత, ఆమె పక్కన ఓ అందమైన యువకుడు నిల్చున్నారు. డార్లింగ్, నువ్వు చెబితే ఏమనుకున్నాను, కానీ నువ్వు చెప్పిన దానికంటే ఎన్నో రెట్లు బావుంది మీ అక్కయ్య కంఠం అన్నాడతను. కవిత కళ్ళు తుడుచుకుని లేచింది. కూర్చోండి కూర్చోండి, సరస్వతీదేవిని ప్రసన్నం చేసినవారు మీకు మేం నమస్కరించాలి. చనువుగా కవిత భుజాలు పట్టి కూర్చోబెట్టాడు. కవిత ఇబ్బందిగా చూసి కూర్చుంది. అక్క, ఇతను ఈశ్వరన్ అని మ్యూజిక్ డైరెక్టర్, నా స్నేహితుడు అని పరిచయం చేసింది. కవిత నమస్కరించింది. అతను ఆమె ముందు కుర్చీ లాక్కుని కూర్చున్నాడు. కవితగారు, మీరు పాడాలి. ఏకఛత్రాధిపత్యం అన్నట్టు ఈ పరిశ్రమలో మీలాంటి వారి ఆగమనం స్వాతి చినుకులాంటిది అన్నాడు నవ్వుతూ. మీరు మీరు తెలుగువారా? పక్కున నవ్వింది. అతను కూడా పక్కున నవ్వాడు. పదహారణాల తెలుగువాణ్ణే. ఇక పేరులో అరవవాసన వస్తుంది కదూ, దానికి కారణం ఉంది. మనకు మనవారి ప్రతిభ తెలీదు, అందుకే అరవ పేరో బెంగాలీ పేరో పెట్టుకుంటాం అన్నాడు. అబ్బా, అసలు సంగతి చెప్పు విసుక్కుంది గీత. కవితగారు, మీరు మా నెక్స్ట్ పిక్చర్లో పాడుతున్నారు అన్నాడు. నేనా? ఆశ్చర్యంగా చూసింది. మీరే, అన్ని పాటలు మీ చేతే పాడించేవాణ్ణి, కానీ నిర్మాత అంగీకరించాడు అన్నాడు. నువ్వేం అడ్డు చెప్పకో, గీత అక్క తరపున హామీ ఇచ్చింది. ఈశ్వరన్ వెళ్ళిపోయాక అక్కా చెల్లెళ్ళిద్దరూ భోజనం చేశారు. గీత చిన్నపిల్లలా అక్క కడుపు చుట్టూ చేయివేసి నిద్రపోయింది. కవితకొక్కసారి తన బాల్యం గుర్తుకొచ్చింది. తల్లి, తండ్రి, తమ్ముడు డబల్ కాటుపై పడుకుంటే ముందు గదిలో అక్కా చెల్లెళ్ళు ఇలాగే ఒక్క మంచంపై పడుకునేవారు. వెంటనే ఋషి గుర్తుకొచ్చాడు. సాధారణంగా పిల్లలు తల్లికి చనువవుతారు. తను ఇలా రావడం ముందుగా తెలిసినట్టు ఋషి ఎందుకో ఆనందికి ఎక్కువ చనువయ్యాడు. అటు ఇటు దొర్లి చాలాసేపటికి నిద్రపోయింది. మర్నాడు ఈశ్వరన్నొచ్చి కవితను తీసుకుని వెళ్ళాడు. ట్యూన్ వినిపించి పాట చేతికిచ్చాడు. ఆమె చుట్టూ ఏముంది, ఎవరున్నారని చూడకనే పది నిమిషాల్లో చక్కగా పాడగలిగింది. Thank you Eswaran, నువ్వన్నదాంట్లో అసత్యం ఏమీ లేదన్నట్టు అభినందించాడు డైరెక్టర్. కవిత అనుకోని విధంగా, ఊహించని రీతిగా ఈ అవకాశం వచ్చింది. అక్క, బావకిష్టంలేని పని చేస్తున్నానని బాధపడుతున్నావా? లేదు గీత, నా సిద్ధాంతాలు నాకెప్పుడూ ఉంటాయి. కాలగమనంతో పాటు కొన్ని మార్పులు వస్తున్నాయి. అవి అర్థం చేసుకుని సహకరించమన్నాను. ఆయన ఆలోచించలేదు.
ఆనంద్ మంచి అధ్యాపకుడు అన్నారు. ఎందుకు? పాఠం చెప్పడంలో ఆయన నైపుణ్యం ప్రదర్శించారు. మరి ఉచితంగా పాఠం చెప్పలేదేమిటి? ఆ మాట మీదే ఉండక్క, నువ్వు భయపడి బావ ఆశయాలతో మూర్ఖంగా ప్రవర్తిస్తావనుకున్నాను అంది అక్క భుజాల మీద వాలిపోతూ. కవిత నవ్వింది. తను పాడుతుంది. కళాకారులకు పట్టిన శని వదలగొడుతుంది. కళాకారుడు అనగానే చెడిపోయిన వారి కింద జమకట్టే జనం నోరు మూయిస్తుంది. అందుకెంతైనా శ్రమ పడుతుంది. అల్లరి చిల్లరి వారన్న భావం పారదోలుతుంది. అందుకే ఆడంబరమైన దుస్తుల జోలికి వెళ్లలేదు. ఆమెతో ఏదైనా పరిహాసం ఆడబోయినా ఆమె చూపులు అంత దూరంలో నిలబెట్టేవి. అప్పుడే ఆమెకు సజీవ శిల్పం అన్న పేరు పెట్టారు. అడిగిన దానికే జవాబివ్వడం నేర్చుకుంది. ఆనంద్ తన సంగీత కచేరీ కాగానే ఆదుర్దాగా బయటకొచ్చాడు. అతనికి చాలా ఆందోళనగా ఉంది. ఋషి ఆరోగ్యం బాగాలేదు. ఎంత డబ్బైనా మందులకు సరిపోవడం లేదు. చూస్తూ చూస్తూ తన ఆశయాలకు కొడుకును బలిపెట్టలేడు. అందుకే పాట కచేరీలకు అంగీకరించాడు. Sorry brother. హడావుడిగా వచ్చిన కృష్ణ అతని చేతిలో వంద రూపాయలు తీసుకుని నీరసంగా ఇల్లు చేరాడు. నిన్నటి మందు బాగా పనిచేసింది. రిచ్చిబాబు ఆడుకుంటున్నాడు. రాజమ్మ చెప్పాక తేలిగ్గా నిట్టూర్చి డాక్టర్ రాసిన మందులు, తండ్రికి బ్లడ్ ప్రెషర్ మాత్రలు కొనుక్కునొచ్చాడు. ఓ రేడియో కాంట్రాక్ట్ వస్తే అంగీకరించాడు. అవసరం, ఆశయం రెండూ ప్రతినిత్యం అతని ముందు నిలిచి సవాల్ చేస్తాయి. ఆ అవసరం తందైతే పర్వాలేదు. తల్లి లేని తనకు తల్లి తండ్రి తానే పెంచిన తండ్రిది. తన తొలి ప్రణయానికి గుర్తుగా మిగిలిన కొడుకుది. ఇందులో ఎవరినొదులుకుంటాడు? ప్రతిరోజూ వాంటెడ్ కాలమ్స్ చూస్తుంటాడు. కానీ వాంటెడ్ టీచర్స్ అన్న ప్రతి అడ్రస్కు వెళ్ళాడు. అతను ఎంఏ అనగానే వద్దు పొమ్మన్నవారు కొందరైతే వంద రూపాయలు ఇస్తామన్నవారు మరికొందరు. తన డిగ్రీ చూసి ఉద్యోగం చేసే కన్నా కూలి చేయడం నయం. రోజుకు నాలుగైదు రూపాయలు గిట్టుబాటు అవుతాయి. మొదట మొదట బడి యజమానులతో ఘర్షణ పడేవాడు. వంద రూపాయల్లో ఒక పూట తినగలమా అని. కానీ ప్రపంచాన్ని ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నవాడు కాబట్టి చర్చలు కోపతాపాలు మరిచిపోయాడు. అతనికి కవిత చల్లని చిరునవ్వు పదే పదే గుర్తుకొచ్చి పిచ్చివాణ్ణి చేస్తుంది. కృష్ణ ఒక ఉపాయం చెప్పాడు. ఆనంద్, ఆర్థిక పరిస్థితి బావుంటే నేను ఓ ట్యూటోరియల్ కాలేజీ పెట్టాలనుకున్నాను. ఇప్పుడు నీకోసమైనా తంటాలు పడతాను. నువ్వు మేనేజ్ చేయగలవా అని అడిగాడు. ట్యూటోరియల్ కాలేజీ మేనేజ్ చేయడం గొప్పట్రా నవ్వాడు ఆనంద్. కృష్ణ వెళ్ళి కాన్స్టిట్యూషన్ రాసి బోర్డులు రాయించి కరపత్రాలు అచ్చుకొట్టించాడు. కరపత్రాల్లో ఉన్న ఫీజు రేటు చూసి అదిరిపోయాడు ఆనంద్. నెలకు మెట్రిక్ ఫెయిల్ అయిన వాడు అన్ని సబ్జెక్ట్స్ చదివితే వంద రూపాయల, ఒక్కొక్క సబ్జెక్టుకు ముప్పై రూపాయల, దోపిడీ, పగటి దోపిడీ అన్నాడు కరపత్రాలు దూరంగా పారేస్తూ. ఆనంద్, నువ్వింకా ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోలేదురా. ఎంత ఫీజిస్తే అంత బాగా చదువు చెబుతాం అనుకుంటారు. ఈ విషయాలు నాకు వదిలేయ్ అన్నాడు.
నువ్వు ఈ కరపత్రాలు చెత్తబుట్టలో వేసి కొత్తవి కొట్టించు, అందరికీ అందుబాటులో ఉండాలి. ముప్పై రూపాయల కంటే ఒక్క రూపాయి ఎక్కువ ఉన్న తంతాను అన్నాడు. నీకు బాగుపడే లక్షణాలు లేవురా అని అతను వెళ్ళిపోయాడు. ఆ వీధి చివర్నే జోసెఫ్ అని ఒకతను ట్యూటోరియల్ పెట్టాడు. అందరూ అతని ఫీజులు ఎక్కువని బాధపడేవారు. ఈ దెబ్బతో జోసెఫ్ పని అయిపోయిందనుకున్నాడు. కృష్ణతో పాటు ఇల్లులు తిరిగి కరపత్రాలు పంచిపెట్టారు. అప్పు చేసి ఫర్నిచర్ కొన్నారు. ఇరవై రోజులు గడిచినా ఒక్క విద్యార్థి రాలేదు. జోసెఫ్ ట్యూటోరియల్ ఇసుక వేస్తే రాలని జనంతో కిటకిటలాడుతుంది. అతని తిరకాసేమో అర్థం కాలేదు. మెల్లగా వెళ్లి సందు మలుపులో నిలబడ్డాడు. ఆదుర్దాగా వెళుతున్న ఓ వ్యక్తిని నిలేశాడు. అబ్బా, ఎవరండి బాబూ? అతను విసుగ్గా చూశాడు. అవతల కొంపలంటుకుపోతున్నట్టు ఫోజు పెట్టాడు. ట్యూటోరియల్స్కి ఇంత డిమాండ్ అని తెలీదండి, ఓవర్ క్రేఫ్ అంటున్నాడా ప్రిన్సిపాల్ అన్నాడాయన. ఆ పక్కన ఆనంద్ ట్యూటోరియల్ కాలేజీ ఉందిగా? ఆనంద్ అడిగాడు. అబ్బే లాభం లేదండి, ఫీజు ఎక్కువని భయపడితే ఆ స్టాండర్డ్ వస్తుందా అన్నాడు నిర్లక్ష్యంగా. అదేంటి, ఆ కాలేజీలో చేరందే స్టాండర్డ్ ఎలా తెలుస్తుంది? ఆశ్చర్యంగా చూశాడు. నాకు ఆ విషయంలో చాలా అనుభవం ఉంది. ముప్పై ముష్టి ముప్పై రూపాయలు ఫీజు అడిగిన వాడికి ఏ స్టాండర్డ్ ఉంటుంది? అతను చరచరా వెళ్ళిపోయాడు. ఆనంద్ అపరిమితుడై నిలబడిపోయాడు. కృష్ణ అనుభవంతో చెప్పాడు. తను ఆశయంతో కాదన్నాడు. అతను నీరసంగా ఇంటికొచ్చాడు. ఆనంద్ ట్యూటోరియల్ కాలేజీ మూతపడింది. అప్పు ఎదుటిపడింది. ఒకనాడు ఎంతో అభిమానంతో పాడమనొచ్చిన వారిని తిరస్కరించాడు. ఈరోజు పాడాలంటే చాలా కాంపిటీషన్. ఎవరిని అడగాలో తెలీదు. అభిమానం, ఆశయం అడ్డుపడుతుంటాయి. కృష్ణ అతని అవస్థ అర్థం చేసుకుని అప్పుడప్పుడు అక్కడక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాడు. ఆనంద్కు అర్థం కానిది ఒక్కటే విషయం. అందరికిచ్చిన దానికంటే తనకు చాలా మొత్తం ఇస్తాడు. స్నేహితుడన్న ఆదరం కావచ్చు, అభిమానం కావచ్చు. ఆనంద్, ఇక మీదట ఋషి ఖర్చంతా నాకు వదిలే. ఊరికినే వీడెందుకు భరిస్తాడు అనుకోకురా. మా పాపకు కట్నం ఎటు ఇచ్చుకోలేను కాబట్టి చదువు సంధ్యలు చెప్పిస్తాను అన్నాడు. కృష్ణ, ఆ మాట అనుకురా. పిల్లల అభిప్రాయాలు ఎలా మారతాయో, ఆ మారిన అభిప్రాయాలకు మనం బలి కావద్దు. ఈ జీవితంలో నీ స్నేహం సజీవంగా నేను జీవించినంతకాలం ఉండాలిరా అన్నాడు ఆర్తిగా. మరి అలా ఉండాలనుకుంటే ఋషి బాధ్యత నాకు అప్పగించాలి అన్నాడు భుజం తడుతూ. సరేలేరా, ఆ మాత్రం అడిగేవాళ్ళు ఎవరున్నారు అన్నాడు. అలాగే అసోసియేషన్ నుండి నా డబ్బు కడతాను, నెల నెలా అప్పు తీర్చు ఏం అన్నాడు. నీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియడం లేదురా. మ్యూజిక్ డైరెక్టర్ పద్మనాభ శాస్త్రి నీకు బాగా పరిచయం కదూ, ఒక్కసారి ట్రై చేస్తావా? అడగలేక అడగలేక అడిగాడు. కృష్ణ జాలిగా చూశాడు. అవకాశం వెతుక్కుంటూ వచ్చినాడు కాలదన్నావు, ఈరోజు నువ్వు వెతుకుతున్నావు, లెటర్స్ ట్రై హామీ ఇచ్చాడు కృష్ణ. ఆనంద్ ఇంటికి వెళ్ళాడు. అతనికి నిశ్చింతగా ఉంది. తన కొడుకు కోసం ఏమైనా చెయ్యాలి. కరుణతో అతని హృదయం కవిత అంటూ వాపోయింది. కానీ వెంటనే తుర్ర్ అంటూ మ్యాక్సీలో ఎగిరే అమ్మాయి కనిపించింది. కళ్ళు మూసుకున్నాడు.
అక్క, పద్మనాభశాస్త్రి గారు కబురు చేస్తే ఆలోచించాలన్నవట అంది గీత విసుగ్గా. అవును గీత, నా మాట నువ్వు వింటేనే నా పాట వింటావు, లేకపోతే నేను హైదరాబాద్ వెళ్ళిపోతాను అంది కోపంగా. నీ మాట నేనేం కాదన్నానక్కా, జాలిగడిగింది గీత. ఈశ్వరంతో నీ స్నేహం ఎలాంటిదని అర్థం చేసుకోవాలి. అక్కా ఆశ్చర్యంగా చూసింది. నైతిక విలువలు పాటించడం మన కనీస ధర్మం. కళాకారులు కన్ను మిన్ను గానక ప్రవర్తిస్తున్నారు, అదో శాపమేమో. కళకు కొత్త నిర్వచనం చెప్పాలి. నీతిగా బ్రతికే వారున్నారని చాటి చెప్పాలి. నువ్వు అవినీతికి పాలుపడ్డావా? ఎందుకు నీకీ శిక్ష అంది కోపంగా. కవిత నవ్వింది. ఒక మంచి పని చేయాలంటే ఎన్నో అడ్డంకులు, ఎన్నో గొడవలు, అవన్నీ పోని అక్కగా నా కోరిక ఒకటుంది. నీ పెళ్లి నా చేతుల మీదుగా జరగాలి అంది. వద్దక్కా వద్దు. నా నాట్యాలు చూసి వారు మోజుతో నా దరి చేరతారు, కానీ అనురాగంతో కాదు. మోజు తీరగానే నా నాట్యమే నన్ను మింగేస్తుంది. ఈ విషయంలో నన్ను క్షమించక్కా అంది. అంతగా అయితే నాట్యం మానేయ్, ఈశ్వరంతో అమెరికా వెళ్ళిపో. వచ్చాక అతను అనుమతిస్తే అవసరం అనుకుంటే చేద్దుగాని. అప్పుడే అక్కడికొచ్చిన ఈశ్వరన్ చప్పట్లు కొట్టాడు. కవితగారు, మీ అభిప్రాయంతో నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను. నేను ఆమె గతం గురించి ప్రశ్నించను, ఆ హక్కు లేదు. భవిష్యత్తులో నాకు నచ్చని విషయాలు ఏమైనా ఉంటే చెబుతాను, కావాలంటే కాగితం రాసిస్తాను అన్నాడతను. ఇంకా అతనికి ఏమైనా అభ్యంతరం ఉంటుందేమో అనుకున్నాను. గీత, నా మాట వినవే, మా తల్లివి కదూ అంది కవిత. ఈ పరిశ్రమలో నూటికి తొంభై వివాహాలు పరిహాసాల పాలవుతాయక్క, దయచేసి నన్ను బలవంతం పెట్టకు అంది బ్రతిమలాడుతూ. కాదు, ఆ పది శాతంలో నువ్వు చేరాలని నా కోరిక. ఆశకు అంతు హద్దు ఉంచుకోవాలి గీత, సంపాదించింది చాలు. సంపాదించాలని కాదు, సందేహాలతో నిండు నూరేళ్ల జీవితం పాడు చేసుకోకు అంది ఆజ్ఞాపిస్తున్నట్టు. అలాగే అలాగే అక్క, నేను జీవితంతో పందెం కాస్తాను అంది. Oh dear, thank you thank you. Eswaran గబగబా వచ్చి అక్కడ కవిత ఉందని కూడా మరిచిపోయి గీతనెత్తి గిరగిరా తిప్పేశాడు. ఆమెను దింపేసి కవిత చేతులు పుచ్చుకున్నాడు. వదినగారు, వరసకు పెద్దయినా వయసుకు చిన్నవారు, దయచేసి ఈ వివాహం మీ చేతుల మీదుగా జరగాలి అన్నాడు ఉత్సాహంగా. కవిత కళ్ళొత్తుకుంది. ఈశ్వరన్ పాప్ మ్యూజిక్ గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలని స్టేట్స్కు వెళుతున్నాడు. అతనికి గీతంటే విపరీతమైన అభిమానం. ఒంటరిగా వెళ్లాలంటే చాలా కష్టంగా ఉంది. ఇప్పుడెంతో ఆనందంగా ఉంది. తామిద్దరూ వెళ్తారు. వారం రోజుల్లో అతి క్లుప్తంగా ఆలయంలో వివాహం జరిగింది. పరిశ్రమలో కొందరికి టీ పార్టీ ఇచ్చారు. నీలం రంగు పట్టుచీరలో మెరిసిపోతున్న గీతను అందరూ అభినందించారు. కవిత నిశ్చింతగా నిట్టూర్చింది. వాళ్ళిద్దరినీ బలవంతంగా వారం రోజులు ఊటీకి పంపింది. ఋషిని చూడాలని ఆమె మహా తహతహలాడుతోంది. కృష్ణకు ఉత్తరం రాద్దామనుకుంటుండగానే కృష్ణ ఉత్తరం వచ్చింది. ఆత్రంగా విప్పి చదివింది.
చెల్లాయి కవితను ఆశీర్వదించి రాయునది. ఇక్కడంతా క్షేమం. నీ పతిదేవుడు మాత్రం ఇంకా దేవదాసు ఫోజు వదల్లేదు. వాళ్ల నాన్న రెండో వివాహ ప్రయత్నాలు మానలేదు. ఓ ముఖ్యమైన విషయం, మీ పతిదేవుడు రాజమ్మతో సహా వచ్చి హోటల్ ఎవరెస్ట్లో ఉంటారు వారం రోజులు. కూడా ఋషి వస్తున్నాడని చెప్పనవసరం లేదనుకుంటాను. ఎలా కలుసుకుంటావో నీ ఇష్టం. గీతకు ఆశీస్సులు. ఈసారి ఓ రాజకీయ నాయకుడికి సన్మానం చేద్దామనుంది. నీ అభిప్రాయం తెలుపు. మీ వదిన నిన్ను చాలా చాలా అడిగినట్టు రాయమంది. వారంలో రెండు రోజులు అలకలు తప్పడం లేదు. ఇట్లు కృష్ణ. కవిత హృదయం గంతులు వేసింది. తన చిన్నారి బాబును కలుసుకుంటుంది. ఆ క్షణంలో కృష్ణే ఉంటే అతని పాదాలు కన్నీటితో తడపాలనుంది. ఆమెకు ఎగిరి గంతులేసి తన కొడుకుని చూడాలనుంది. గీత రాగానే వెళ్ళి కౌగిలించుకుంది. రిషి వస్తున్నాడే రిషి అంది పట్టలేని ఆనందంతో. అక్క. గీత అక్క భుజాలపై చేతులు వేస్తూ చూస్తూ నిలబడిపోయింది. ఆ కళ్లల్లో మాతృత్వపు మమకారం నగ్నంగా నాట్యం చేస్తూ కనిపించింది. నా తండ్రి ఎలా ఉన్నాడో గీత, నాలుగు మంచి డ్రెస్సులు కొందామే అంది ఆనందంగా. నాలుగేమిటే, నువ్వు కోరితే ఈ పట్టణంలో దొరికే మంచి వస్తువులన్నీ కొంటాను. కానీ నీ పతిదేవుడు అంగీకరించొద్దు. ఆ కృష్ణను అనుమానించి ఫీజొద్దు డబ్బొద్దు అంటే వాడి చదువు ఆపాలి అంది గీత. కవిత నీరసపడిపోయింది. అందమైన డ్రెస్సులు కొనాలనుకున్న నాడు తన దగ్గర డబ్బులు లేవు. ఈరోజు పుష్కలంగా డబ్బుంది. ఉన్నా తను కొనలేదు. విధి చేసే చిత్రాలు గమ్మత్తుగా ఉంటాయి. వెంకటగిరి చీరలో మెరిసిపోతున్న చెల్లెల్ని లోపలికి తీసుకువెళ్ళింది. మరిదిగారేరే, నీరజ ప్రొడక్షన్ వారు ఏవో రికార్డింగ్ అని తీసుకువెళ్లారక, ఆకలి దంచేస్తుందే, భోంచేసి మా ఇంటికి వెళతాను అంది. డైనింగ్ టేబుల్ ముందు కూర్చుని కంచంపై స్పూన్తో కొడుతూ. ఏంటే ఏమన్నావు, మీ ఇల్లా? ఆశ్చర్యంగా చూసింది. అవును, ఈశ్వరంది నాది కలిపి మా ఇల్లు, ఇది మనిల్లు, న్యాయంగా నేనక్కడికి వెళ్ళాలి కదూ అంది. కవిత చెల్లెల్నే చూస్తూ ఉండిపోయింది. రోజులు గడుస్తున్నాయి. ఆ తర్వాతొచ్చిన ఆఫర్లన్నీ తిరగొట్టింది గీత. చూడండి వదిన, నాకేం అభ్యంతరం లేదు అని చెప్పబోయాడు ఈశ్వరన్. నాకుంది ద్విపాత్రాభినయం నేను చేయలేను, సంపాదనే కావాలనుకుంటే చెప్పండి అంది నిక్కచ్చిగా. సంపాదనకి ఎవడేడ్చాడోయ్, నిర్మాతలంతా నా మీద పడి ఏడుస్తారు అన్నాడు సిగరెట్ పారేసి. సినిమా తారల జీవితాలు చిత్రమైనవక్క. గ్లామరుండి ప్రజలు మనల్ని చూడాలనుకున్నప్పుడే మనం తప్పుకోవాలి. వివాహానికి పూర్వం ఈ అభిమాన నర్తకి అందరికీ స్వంతం. ఇప్పుడు ఈశ్వరన్ ఇల్లాలు. ఆ నిజాన్ని వారు గ్రహించలేరు, అసహించుకుంటారు, ఈర్షతో తిడతారు. అందుకే ఆయన భార్యగా ఉంటానక్క. ఆమె మాట పూర్తి కాక పూర్వమే కవితొచ్చి చెల్లెలు రెండు బుగ్గలు గట్టిగా ముద్దు పెట్టుకుంది. అయితే మీరు చెల్లినే సపోర్ట్ చేస్తారన్నమాట. అది అన్నదాంట్లో ఆక్షేపణీయంగా ఉన్న అంశం ఏదీ లేదు. కలతలు లేకుండా ఒక మంచి ఇల్లాలుగా పేరు తెచ్చుకుంటే చాలు. ఈశ్వరన్, మీ వాళ్లకు అంది కవిత. మా వాళ్ల సంగతి నాకు బాగా తెలుసు. ఏదో కష్టపడి ఐదారు వందలు పంపుతున్నానంటే పర్వాలేదు. నేను కాస్త పొజిషన్లో ఉన్నానని తెలిసిందా ఇక్కడే తిష్ట. సోమరిపోతుల హాస్టల్ అని నామకరణం చెయ్యాలి అన్నాడు పకపకా నవ్వుతూ.
గీత వెళ్ళిపోయింది భర్తతో. సందడంతా తనతో తీసుకుని వెళ్ళినట్టుంది. కవితకేం తోచడం లేదు. అందుకే ఇది వరలా కాక ఇప్పుడొచ్చిన ఆఫర్స్ అన్నీ అంగీకరిస్తుంది. ఎప్పుడూ సందడిగా ఉండాలని కోరుకుంటుంది. ఈ మధ్య ఆనంద్ పాడుతున్నాడని వింది. అతని కళారాధన ఏమైపోయిందో అడగాలనుంది. తను కళనమ్మి కడుపు నింపుకోవాలని అనుకుంది. పరిస్థితులు ఆ స్థితికి తీసుకొచ్చాయి. ఆమె బట్టలు వేసుకుని కిందకొచ్చింది. మీరు కాస్త ముందుగా రావాలి. ప్రొడక్షన్ మేనేజర్ చేతులు నులుపుకున్నాడు. దాందేముందండి, అలాగే అంది. పొన్నమ్మ కాఫీ తెచ్చింది. ఆనందని కొత్త గాయకుడితో ఓ డ్యూయట్ ఉంది, మరేం ఇబ్బంది లేదు, మీకిష్టం లేకపోతే వద్దు అన్నాడు. ఆమె ముఖంలో మారే రంగులు గమనించి. అబ్బే అదేం కాదు, మీరు పొరపాటుగా అర్థం చేసుకుంటున్నారు అంది కంగారుగా. అంతే కదా, మా గాయకుడు ఫారెన్ ట్రిప్పులో ఉన్నాడు, మీ ముఖంలో రంగులు మారితే హడలిపోయాను అన్నాడు. అబ్బే అదేం లేదు, కొత్తవారిని ప్రోత్సహించాలి, పరిశ్రమకు నేను ఒకప్పుడు కొత్తదాన్నే కదూ అంది ముఖానికి నవ్వు పులుముకుని. ఎంత ఉదాత్తమైన ఆలోచన. అతను వెళ్ళిపోయాడు. ఆమె మనసు మహాసాగరమైపోయింది. తను ఆనంద్కెలా ఎదురుపెడాలి? అతను ఏమంటాడు? ఆవేశపరుడు, తనతో పాడనంటాడా? తను స్థితప్రజ్ఞత సంపాదించాలి. ఒక గంట మౌనంగా కూర్చుంది. ఆ తర్వాత లేచి స్టూడియోకి వెళ్ళింది. అంతా కంగారు పడుతున్నారు. ఏమైందండి? మెల్లగా అడిగింది. కొత్తవారికి అవకాశం ఇవ్వకపోతే ఇవ్వలేదని ఏడుపు, ఇస్తే ఇలా టెలిగ్రామ్లు ఇస్తారమ్మా, అంతా మా కర్మ. టెలిగ్రామ్ చూపాడు. మా అబ్బాయికి అనుకోకుండా సీరియస్గా జ్వరం వచ్చింది, రెండు రోజులు పోస్ట్ పోన్ చేయండి. అంతే గుర్తుంది. ఎలా ఇంటికొచ్చిందో, ఎలా సెక్రటరీతో చెప్పి ప్లేన్ ఎక్కిందో ఆమెకే తెలీదు. హైదరాబాదులో ప్లేన్ దిగి తిన్నగా కృష్ణీలు చేరుకుంది. రా కవిత, రిషికి ఈ పూట నయమే, ఈయన అక్కడే ఉన్నారు అన్నదామె. వదినా, నేను ఎలాగైనా నా ఋషిని చూడాలి అంది వెక్కి వెక్కి ఏడుస్తూ.